ఉత్తరప్రదేశ్ కాన్పూర్ లో మరో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. భార్య చేతిలో మరో భర్త అయితే బలైపోయాడు. ఇది కూడా వివాహేతర సంబంధాలే దీనికి కూడా కారణం అని చెప్తున్నారు. మరి ఈ మధ్య కాలంలో అంటే భార్యలు భర్తల్ని చంపుతున్న ఘటనలు చాలా వరకు అయితే చూస్తున్నాం. సో అటువంటి ఘటన ఇప్పుడు ఉత్తరప్రదేశ్ కాన్పూర్ లో కూడా చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది ఇష్యూలో అని ఒకసారి చూసుకుంటే, కాన్పూర్ కు చెందిన రీనా అండ్ ధీరేంద్ర వీళ్ళిద్దరు కూడా భార్య భర్తలు. అయితే రీనాకు మరొక బంధువుతో, అంటే వాళ్ళ రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళ రిలేషన్ దూరపు చుట్టమైన ఒక వ్యక్తితో వివాహేతర సంబంధం అయితే ఏర్పాటు చేసుకుంది. అతని పేరు సతీష్. ఇతను ఎవరో కాదు, అతను మేనల్లుడే అని చెప్తున్నారు. ఆమె మేనల్లుడు. సో ఈ రకంగా ధర్మేంద్రతో వివాహం అయినప్పటికీ ఈమె వివాహేతర సంబంధం సతీష్ తో పెట్టుకోవడం జరిగింది. అయితే భర్త ధర్మేంద్రకు వీళ్ళ పైన అనుమానం వచ్చింది రీనా పైన. సో కంప్లీట్ గా ఒక నిఘా పెట్టాలని చెప్పేసి అనుకున్నాడు. వెంటనే వాళ్ళ బెడ్రూమ్ లో అయితే ఒక సీసీటీవీ ఫుటేజ్ ఏర్పాటు చేశారు. అంటే మరి నిజంగా రీనా ఈ సతీష్ తో అక్రమ సంబంధం పెట్టుకుందా అని చెప్పేసి చెక్ చేద్దామని చెప్పేసి ఒక సీసీటీవీ ఫుటేజ్ అయితే వాళ్ళ రూమ్ లో అయితే పెట్టడం జరిగింది. సో ఈ విషయం అటు రీనా అండ్ సతీష్ వీళ్ళిద్దరు కూడా పసిగట్టారు. అంటే తమ భర్తకు ఈ మొత్తం తమ వ్యవహారం తెలిసిపోయిందని చెప్పేసి, సీసీటీవీ ఫుటేజ్ పెట్టాడని తెలిసిపోయిందని చెప్పేసి ఇవన్నీ కూడా రీనా కూడా తెలిసిపోయాయి. సో వాళ్ళు ఒక ప్లాన్ వేశారు, ఇక తన భర్తను చంపేద్దాము, అసలే సీసీటీవీ ఫుటేజ్ పెట్టాడు, ఎన్ని వీడియోలు రికార్డ్ చేశాడు అని చెప్పేసి ఈ రకంగా అనుమానాలు అయితే ఆమె కూడా వ్యక్తం అవడం జరిగింది. అలా తన భర్త ధర్మేంద్రను చంపడానికి ఒక పక్క స్కెచ్ అయితే ప్లాన్ చేసింది. అదేంటంటే ముందు ఫుడ్ లో ఒక మత్తు మందు పిల్ పెట్టేసి అతనికి ఫుడ్ తినిపించింది. సో అతను మొత్తం స్పృహ కోల్పోయి ఒక మత్తులో అయితే ఉన్నాడు అది తిన్న తర్వాత. ఆ తర్వాత సతీష్ అండ్ రీనా వీళ్ళిద్దరూ కలిసి ఒక కర్రతో అతన్ని నెత్తిని పలగొట్టేసి చంపేయడం జరిగింది. చంపేసిన తర్వాత పోలీసులకు అనుమానం రాకుండా ఉండేందుకు ఆ బాడీని తీసుకెళ్లి ఇంటి బయట పడేశారు. ఆ తర్వాత పోలీసులు ఈ విషయం తెలుసుకొని రావడం అదంతా కూడా చూడడం జరిగింది. అయితే ఇక్కడ రీనా ఒక పోలీసుల్ని తప్పుదోవ పట్టిద్దామన్న ఒక ప్లాన్ అయితే వేయడం జరిగింది. అంటే కొన్ని డౌట్స్ ఎక్స్ప్రెస్ చేసింది ఆమె. నా భర్తకు కొంతమందితో గొడవలు అయ్యాయి అని చెప్పేసి, ఈవెన్ కుటుంబంలో ఉన్న ఒక ముగ్గురు పేర్లు కూడా చెప్పేసి వీళ్ళ మీద కూడా అనుమానాలు ఉన్నాయని చెప్పేసి చెప్పేసింది. కొంతమందితో గొడవలు అయ్యాయి, మరి వాళ్ళే చంపుండొచ్చు అని చెప్పేసి ఈ రకమైన స్టోరీస్ అల్లడం మొదలు పెట్టేసింది. సో ఆ రకంగా పోలీసులందరినీ కూడా మ్యానిపులేట్ చేద్దామని ఒక ప్రయత్నం చేసింది. కాకపోతే ఇక్కడ పోలీసులు తెలిసిన వాళ్ళు ఎలా ఉంటారు, అంత ఈజీగా నమ్మరు కదా. అందుకే ముందు ఒకసారి అక్కడ ఎక్కడైతే క్రైమ్ జరిగిందో అదంతా కూడా పరిశీలించారు. శవమేమో బయట ఉంది, ఇంట్లో ఏమో రక్తపు మరకలు కనిపించాయి వాళ్ళకి. సో వాళ్ళకి అనుమానాలు వచ్చేసాయి. అంటే బాడీ మృతదేహం అయితే బయట పడేశారు, లోపల మాత్రం రక్తపు మరకలు ఉన్నాయి. ఇది హత్య కాబట్టి ఖచ్చితంగా లోపలే జరుగుండొచ్చేమో అన్న అనుమానాలు వాళ్ళకు కూడా వచ్చాయి. వెంటనే పోలీస్ బృందాలు రంగంలోకి దిగాయి, స్నిప్పర్ డాగ్స్ కూడా తీసుకొచ్చేసారు. సో వీటన్ని అక్కడ పరిశీలించేసరికి మర్డర్ లోపలనే జరిగింది, అది కూడా బంధువులు ఎవరో వీళ్ళకి బాగా దగ్గరైన వాళ్ళే చంపారని చెప్పేసి పోలీసులకు కూడా అనుమానాలు అయితే వచ్చేసాయి. అప్పుడు రీనా తన భార్య ఎవరైతే ధర్మేంద్ర భార్య ఉందో తనైతే స్టోరీస్ అల్లడం మొదలు పెట్టేసింది. కుటుంబంలో ఉన్న కొంత ముగ్గురు పేర్లు చెప్పి వీళ్ళ మీద అనుమానాలు ఎక్స్ప్రెస్ చేసింది. కానీ పోలీసులు అవేం నమ్మలేదు. గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేయడం అయితే మొదలు పెట్టేశారు. సో వాళ్ళ ఫోన్ అయితే తీసుకున్నారు. రీనా ఫోన్ పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకోవడంతో ఫోన్ కాల్ డేటా పరిశీలించారు, అందులో ఉన్న వీడియోలు పరిశీలించారు, ఫోటోలు ఇవన్నీ కూడా చూడడం జరిగింది. అప్పుడు వాళ్ళకి తెలిసింది ఏంటంటే సతీష్ అనే వ్యక్తితో రిలేషన్షిప్ లో ఉంది. సో ఇది భర్తకు తెలిసింది, అందుకే తినే చంపేసి ఉండొచ్చు అన్న అనుమానాలు వచ్చాయి. ఎందుకంటే ఆ ఫోన్ లో అటు సతీష్ తో క్లోజ్ గా ఉన్న ఫోటోలు ఉన్నట్టుగా చెప్తున్నారు. అండ్ ఆ కాల్ డేటా చూస్తే సతీష్ తో చాలా సార్లు వీళ్ళు ఇద్దరు మాట్లాడుకున్నట్టుగా మొత్తం బయటపడింది. సో అలా కాల్ డేటా బయటపడడంతో, వాళ్ళ ఫోటోలు బయటపడడంతో పోలీసులకు ఒక క్లారిటీ వచ్చేసింది. సో భర్తని తనే చంపుకుంది, అది కూడా సతీష్ బాయ్ ఫ్రెండ్ సతీష్ తో కలిపి అని చెప్పేసి వాళ్ళు క్లియర్ చేసేసారు. అయినా కూడా ఇంకాస్త ఎవిడెన్స్ కలెక్ట్ చేసే నేపథ్యంలో సతీష్ ని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెట్టారు. అతను మొత్తం కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో నిజాలు ఒప్పేసుకున్నాడు. ఈ విధంగా చేసాం, ఈ విధంగా చేసాం ఇలా అని చెప్పేసి అతను చెప్పేయడం జరిగింది. అయితే ఇద్దరిని కూడా పోలీస్ వ్యాన్ లో స్టేషన్ కి తీసుకెళ్లే నేపథ్యంలో అప్పుడు ఈ విధంగా సతీష్ ఒప్పేసుకోవడం పైన రీనా మండిపాటు పడింది. నువ్వెలా ఒప్పుకుంటావు, నేను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాను, అది చేస్తున్నా, ఇది చేస్తున్నాను, ఇలా కవర్ చేసే ప్రయత్నం చేస్తే నువ్వు అట్టెట్లు ఒప్పేసుకున్నావు అని చెప్పేసి ఆ పోలీస్ వ్యాన్ లోనే చెంపదెబ్బ కొట్టింది సతీష్ ని. సో అలా వాళ్ళిద్దరి మధ్య కూడా పోలీస్ వ్యాన్ లోనే ఒక వాగ్వివాదం జరిగినట్టుగా కూడా చెప్తున్నారు. అంటే ఒక వైపు ఏమో రీనా భారీ ప్లాన్ వేసి పోలీసుల్ని మ్యానిపులేట్ చేసే ప్రయత్నం చేస్తే, మరోవైపు సతీష్ ఉన్న నిజాన్నంతా ఒప్పేసుకుని అసలు ఏం జరిగిందో చెప్పేశారు. సో ఇలా ఇష్యూ అయితే బయటపడిపోయింది, ఇలా బండారం బయటపడిపోయింది. సో ఇప్పుడు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. అలా సతీష్ తో వివాహేతర సంబంధం పెట్టుకున్న రీనా అది భర్తకు తెలియడంతో, భర్త ధర్మేంద్ర తెలియడంతో ఇక ఆ భర్తని లేకుండా చేద్దామని చెప్పేసి ప్లాన్ వేసి అలా సతీష్ తో కలిసి చంపేయడం అయితే జరిగింది. అలా ఈ వివాహేతర సంబంధం అనేది మరోసారి ఒక భర్త ప్రాణాలను అయితే తీసింది. అంటే రీసెంట్ టైంలో మనం ఇటువంటి ఇష్యూస్ చూస్తూ వస్తున్నాం. దేశవ్యాప్తంగా మేఘాలయ ఇష్యూ ఎంత సంచలనం సృష్టించో మనందరికీ తెలిసిందే. పెళ్ళైన కొత్తలోనే అటు పెళ్ళై హనీమూన్ వెళ్ళే ఒక జంట అటు కనబడకుండా పోవడం, అక్కడ భార్య తన భర్తని చంపేసుకోవడం, దేశవ్యాప్తంగా వైరల్ అయిపోవడం, ఆ ఇష్యూ తర్వాత బయటపడి అందరూ కూడా షాక్ గురైపోయారు. ఎందుకు వివాహేతర సంబంధం ఆ భర్తని ప్రాణాలు కోల్పోయేలా చేసింది. అలా రీసెంట్ టైంలో ఇలా వివాహేతర సంబంధాలని భర్తల ప్రాణాలు అయితే తీస్తుంది. అంటే దీన్ని కాస్త ఇష్యూ కూడా చేస్తున్నారు. భార్యలు అనే వాళ్ళు భర్తల్ని చంపేయడం అనేది అది చాలా కొత్తగా అనిపించి అందరూ కూడా దీన్ని రైజ్ చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేస్తున్నారు. విపరీతంగా భార్యల చేతుల్లో బలవుతున్న భర్తలకు సంబంధించి పోస్టులు పెట్టడం చూస్తున్నాం. అంటే ఎప్పటి నుంచో కూడా భార్యల పైన లేకుంటే మహిళల పైన మగవాళ్ళు లేకుంటే భర్తలు చేసే క్రైమ్ ఎప్పటి నుంచో ఉంది కూడా. కాకపోతే దాన్ని ఎక్కడ రైజ్ చేయరు, దాన్ని ఎక్కడ సోషల్ మీడియాలో పెట్టరు. ఇప్పుడు చాలా కొత్తగా అనిపించేసరికి దీన్ని రైజ్ చేసి ఈ విధంగా భార్యల చేతుల్లో భర్తలు బలవుతున్నారని చెప్పేసి దీన్ని ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారని చెప్పేసి కొంతమంది దీని పట్ల అంటే మహిళా సంఘాలు కావచ్చు, లేకుంటే కొంతమంది ఫెమినిస్టులు కావచ్చు, దీన్ని రైజ్ చేయడం మనం చూస్తున్నాం. ఆ రకంగా దీన్ని ఒక చర్చనీయాంశంగా కూడా తీసుకెళ్లడం చూస్తున్నాం. అంటే ఉమెన్ క్రైమ్ రేట్ కూడా పెరిగిపోతుంది. ఈ విధంగా వివాహేతర సంబంధాలు ఎటువంటి ఒక పరిస్థితికి దారితీస్తున్నాయి, భర్తల ప్రాణాలే పోతున్నాయన్న కోణంలో అయితే దీన్ని తీసుకెళ్తున్నారు. అయితే క్రైమ్ అటు ఉమెన్స్ పైన కూడా మేల్ చేసే క్రైమ్ కూడా చాలానే ఉంది. దానిపైన ఎవరు మాట్లాడరు, ఎవరు రైజ్ చేయరు అని చెప్పేసి సో ఫెమినిస్ట్.